హలో HIT TV, ముందుగా ఈ స్కాలర్షిప్ ఆపర్చునిటీకి చాలా thanks. ఈ వారం నన్ను ఎంపిక చేసినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. నా పేరు శివ, నేను ప్రజెంట్ బీటెక్ చదువుతున్నాను మథురాలో. నేను ఈ స్కాలర్షిప్ హిట్ టీవీలో అప్లై చేశాను. నాకు కొంచెం స్టడీ మెటీరియల్స్ అండ్ బుక్స్ అవసరమైనందుకు నేను ఈ స్కాలర్షిప్ అప్లై చేశాను. ఇప్పుడు వచ్చిన స్కాలర్షిప్తో నేను ఫస్ట్ నా బుక్స్ తీసుకొని మిగతా అమౌంట్ మా పేరెంట్స్కి ఇస్తాను. మీరు కూడా స్కాలర్షిప్ పొందాలనుకుంటే ప్లే స్టోర్లోకి వెళ్ళి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకొని అక్కడ ఉన్న అప్లికేషన్ ఫామ్ని ఫిలప్ చేస్తే చాలు. లైక్ స్కాలర్షిప్ అప్లికేషన్ ఉంటుంది కదా, అక్కడ వెళ్ళి మీ డీటెయిల్స్ ఫిలప్ చేస్తే మీరు సెలెక్ట్ అయితే మీరు కూడా స్కాలర్షిప్ పొందొచ్చు. Thank you Hit TV.
Hello Hit TV, ముందుగా స్కాలర్షిప్ ఆపర్చునిటీకి చాలా thanks. నా పేరు మేఘన, నేను బీఎస్సీ కంప్యూటర్ సైన్స్ చదువుతున్నాను. ఈ స్కాలర్షిప్ నా స్టడీ మెటీరియల్స్కి అండ్ కాలేజ్ ఫీజ్కి చాలా బాగా ఉపయోగపడింది. మీరు కూడా ప్లేస్టోర్లో హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసి అప్లై చేయండి. అందరూ ట్రై చేయండి. హిట్ టీవీకి చాలా thanks. Thank you.
Hello hit TV, నా పేరు కే ఆశ్రయ్ రెడ్డి. నేను ఐఐటి ఇండోర్ సిఎస్సి బీటెక్ చేస్తున్నాను ఇప్పుడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ స్కాలర్షిప్ కోసం thank you very much. ఈ స్కాలర్షిప్ మనీని నేను నా స్టడీస్, నా స్టడీ మెటీరియల్స్ అండ్ నా స్కిల్ సెట్ ఇంప్రూవ్ చేసుకోవడానికి వాడుతాను. అండ్ మీరు కూడా ఇలా ఈ స్కాలర్షిప్ మీకు కూడా కావాలనుకుంటే ప్లే స్టోర్లోకి వెళ్ళి హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకొని దాంట్లో స్కాలర్షిప్ ఆప్షన్ ఉంటుంది. ఆ స్కాలర్షిప్ ఆప్షన్ క్లిక్ చేసి మీ డీటెయిల్స్ ఫిల్ చేయండి. Thank you Hit TV.